చేపట్టడానికి మీరు ఒక సమయ రూపం చేయాలని చెప్పేసి మిమ్మల్ని మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే సభ్యత్వం ప్రమాదం ఉంటది. ఎందుకొరకంటే నాకు అనుభవం ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళే కదా. కోట రవి అంటే చాలా మంది ఎప్పుడు ఏ పార్టీ.
జరిగింది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉంటేది. 2011 నుంచి నేను యాజ్ ఎ ప్రెసిడెంట్గా తెలంగాణ గౌడ సంఘానికి ఉన్నాను. అయితే ఇవాళ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ 13వ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టడం జరిగింది. డిస్టిక్ వెళ్ళి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ ముగ్గురునే పిలవడం జరిగింది. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక 100 మెంబర్స్ దాకా వస్తారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళతో తీసుకొని డిస్టిక్ లోపల మెయిన్ ఎజెండా ఏంటంటే 15th నాడు మహేష్ గౌడ్ గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో టీపీసీసీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆయన సేవలు ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మొన్నటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎంతో సేవ చేశారు కాంగ్రెస్ పార్టీకి. అది పెద్దలు గుర్తించి ఏఐసిసి అధ్యక్షులు కానివ్వండి, లేకుంటే సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మరి రేవంత్ రెడ్డి గారు పెద్దలు ఆయనతో పనిచేసినందుకు ఆయన కూడా చాలా ఇంపార్టెంట్గా చూసి ఇతను చేస్తే బాగుంటుందని మహేష్ గౌడ్ గారికి ఇచ్చడం చాలా సంతోషకరంగా మా గౌడ సోదరులందరూ భావిస్తున్నాము. 15th నాడు పెద్ద ఎత్తున ప్రతి డిస్టిక్ వెళ్ళి కూడా గౌడ సోదరులు మండలకెళ్ళి కూడా అందరు రావాలని వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. 15th నాడు పెద్ద ఎత్తున చాలామంది గౌడ సోదరులు కానీ బీసీ వర్గానికి చెందిన ఉన్నదో దాన్ని 25% మేనిఫెస్టోలో పెట్టిన అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మనం దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పడం జరుగుతుంది మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మా తీర్మానంలో. అదేవిధంగా ఏదైతే 5 acres 5 crores rupees last time government ఇచ్చింది కోకాపేటలో, అది కూడా ఇమ్మీడియట్లీ దాన్ని టేకప్ చేయాల్సిందిగా ఇవాళ మా ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మహేష్ గౌడ్ గారికి ఇచ్చినందుకు తెలంగాణ గౌడ సంఘం నుంచి అందరం కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారికి పెద్దలకు కృతజ్ఞతలు చెప్తున్నాము. అదే ఏఐసిసి ప్రెసిడెంట్ గారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ మాతో ఆయా సహకారం కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ చేస్తామని చెప్పడం జరుగుతుంది.